నమస్తే ఎన్సిఎన్ న్యూస్ స్వాగతం నా పేరు హరిప్రియ నందుగా బుల్జెన్లో హెడ్లైన్స్ చిరుత సంచారంపై అసత్య ప్రచారాలు చేసి ప్రజలను భయ భ్రాంతులకు గురి చేయవద్దు రాజమండ్రి చిరుత సంచారంపై అసత్య ప్రచారాలు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయవద్దని తప్పుడు సందేశాలకు పాల్పడిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయని రాజమండ్రి సిటీ శాసన ఆదిరెడ్డి వాసు అన్నారు సోమవారం స్థానిక జిల్లా అటవీ శాఖ కార్యాలయాన్ని శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు సందర్శించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు రోజుల క్రితం నేషనల్ ఫారెస్ట్ నుంచి రిజర్వ్ ఫారెస్ట్కు వచ్చి సంచరిస్తున్న చిరుతపై ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారన్నారు వాస్తవ పరిస్థితులపై శాఖ అధికారులు సిబ్బంది ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ చిరుతను పట్టుకుని నేషనల్ లో వదిలే విధంగా చర్యలు చేపట్టారన్నారు ఇందులో భాగంగా అటవీ శాఖ అధికారులు యాభై మంది సిబ్బందితో తొమ్మిది బృందాలను ఏర్పాటు చేసి రాత్రి పగలు నిరంతరం గస్తీ కాస్తున్నారన్నారు ప్రజలందరూ అటవీ శాఖ విడుదల చేసిన వీడియోలు చూసి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలన్నారు సోషల్ మీడియా వాట్సాప్ లో వస్తున్న ఫేక్ ను చూసి ఎవరూ భయపడవద్దని అన్నారు ఏదైనా సంఘటన జరిగితే శాఖపరంగా ఉన్నతాధికారులు జరిగిన వాస్తవాలను ప్రజలకు తెలియజేసే విధంగా సమాచారాన్ని అందిస్తారన్నారు కొంతమంది ఆకతాయిలు ప్రజలను భయాందోళనకు చేసే విధంగా సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ను పెడుతున్నారని అటువంటి అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో ప్లేన్ స్క్వాడ్ డిఎఫ్ఓ ఏ త్రిమూర్తుల రెడ్డి సోషల్ ఫారెస్ట్ డిఎఫ్ఓ హెచ్ హేమ శైలజ తదితరులు పాల్గొన్నారు

బట్ హైలైజ్ లాస్ట్ టైం మనకి పార్క్ ఫండ్ నుంచి ఏలుగుబంటి టైగర్ వచ్చింది సేమది కెనాల్ కెనాల్ లో నుంచి మొత్తం అలా వస్తుంది అలా వెళ్లిపోయింది టైగర్ కి లపర్డ్ అంటే అది రాండమ్ గా బిహేవ్ చేస్తది లపర్డ్ టైగర్ అయితే సిస్టమేటిక్ గా బిహేవ్ చేస్తది వెరీ క్యాట్ ఫ్యామిలీ సో అన్ని గుర్ం అన్ని స్కిల్స్ ఉంటాయి లపర్డ్ లపర్డ్ లాంటి టైగర్ అంటే అన్ని స్కిల్స్ సో అవి ట్రాకింగ్ చేస్తాస్తే పైకి సింగిల్ మెన్సర్ ది ఇకదైతే సెటలర్ కాదు బై ఛాన్స్ ఇదొస్తుంది మాక్సిమం ట్రై చేస్తున్నాం సర్ క్యాప్చర్ చేసి మంచి నక్షత్ర పరిసతో తీయబోతున్నాం ఇంకా కొద్దిగా టీ దెంబర్స్ ఫైండింగ్ సర్ స్టార్ట్ రెడీగా ఉన్నాం తప్పకుండా కుల ప్రెజిల్ అందరికి కూడా నమస్కారం నేను మీ ఆదిత్య సిగ్నర్స్ రాజమహేంద్ర సిటీ ఎంఎల్డి ప్రస్తుతం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్లో కూర్చున్నాం ఏదైతే గత త్రీ డేస్గా లెపడే ఏదైతే న్యాచురల్ ఫారెస్ట్ నుంచి మన రిజర్వ్ ఫారెస్ట్కి వచ్చి సంచరిస్తూ ఉందో ప్రజలందరూ కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు వాస్తవ పరిస్థితులు డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది ఏ విధంగా ఈ యొక్క యానిమల్ని క్యాచ్ చేసి మళ్ళా న్యాచురల్ ఫారెస్ట్కి రిలీజ్ చేసే కార్యక్రమం ఎలా జరుగుతుంది పురోగిత ఏంటి అన్నది తెలుసుకోవడానికి నేనే రావడం జరిగింది అధికారులందరితో కూడా చర్చిస్తూ ఉన్నాం దీని మీద ఒక ఫ ఒక నైన్ మెంబర్ టీం కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది డేన్ డే అవుట్ రాత్రి పగలు సుమారు యాభై మంది ఆఫీసర్స్ ఇదే పని మీద ఉన్నారు ఎక్కడికక్కడ ఈ యొక్క లెపర్డ్ యానిమల్ ఒక తిరిగే కార్యక్రమాన్ని అంతా వాచ్ చేస్తూ ఉన్నారు ఎక్కడికక్కడ వాటిని పట్టుకుని కేజెస్ పెడతా ఉన్నారు వారైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు అతి దగ్గరలోనే ఆ యానిమల్ని పట్టుకొని మళ్ళా న్యాచురల్ ఫారెస్ట్లో వదిలే కార్యక్రమం చేపడతా ఉన్నారు లోపు ప్రజల్ని కోరేది ఏంటంటే ఇప్పటికే ఆఫీసర్స్ కూడా వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు యానిమల్ని కానీ మనం ఏదన్నా ఫేస్ చేసినట్లయితే ఎన్కౌంటర్ చేసినట్లయితే వ్యక్తిగా ఏం తీసుకోవాలి జాగ్రత్తలు అన్నీ కూడా చెప్పడం జరిగింది మీరు తప్పకుండా ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోస్ అన్నిటిని ఫాలో అవ్వండి ఏం జరుగుతున్నాయో వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలి అలాగే ఈ సోషల్ మీడియాలో అన్నెసిసరీగా ఫేక్ మెసేజెస్ బాగా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి వాటిని నమ్మవద్దు ఏదైనా సరే ఒక వాస్ ఒక ఒక సంఘటన జరిగిందంటే దాన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫై చేస్తారు ఇది జరిగింది ఇది జరిగింది యానిమల్ ఈ విధంగా దాడి చేసింది ప్రజలు ఇంకంత అప్రమత్తంగా ఉండాలనేది వాళ్ళు తెలియజేస్తారు వాళ్ళ నుంచి ఏ విధమైన సర్టిఫికేషన్ లేకుండా కొంతమంది ఆకతాయిలు అనవసరంగా ప్రజల్ని భయాందోళన గురి చేసే విధంగా ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసిన అవాస్తవాన్ని మీరు నమ్మవద్దు అలాగే ఆకతాయిలందరికీ కూడా చెప్తా ఉన్నాం మీరు ఏదో సరదాకి ఇలాంటివన్నీ కూడా సర్క్యులేట్ చేసి ఎడిట్ చేసి ప్రజలు భయాందోళన గురి చేస్తే తప్పకుండా శిక్ష అర్హులవుతారు కఠినమైన చర్యలు ఉంటాయి ఇలాంటి సమయంలోనే మన అందరం కూడా చట్టం ధర్బన చేసే పరిస్థితుల్లో మీరు ఇలాంటి వాటిల్లో దూరి అన్నెసరీగా చూస్తూ ఉన్నాం నిన్న మొన్న ఫేక్ సర్క్యులేషన్ జరగడానికి కారణమైన వాళ్ళందరినీ చూస్తూ ఉన్నాం చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు వాళ్ళందరిపైన ఏ విధమైన చట్టపరమైన చర్యలు ఉంటాయి కూడా జరిగే జరుగుతారు కాబట్టి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో దూరకుండా యంత్రాంగం అంతా ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళు పనాలు చేస్తూ ఉన్నారు అతి దగ్గరలోనే ప్రజలకి దీన్ని పట్టుకొని ఇక్కడ వదిలేమన్న శుభవార్తను తెలియజేసే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటా ఉన్నాం ఆ లోపు ప్రజలు అప్రమత్తంగా ఉండండి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీరు తోటిగా ఒక మనిషిని తీసుకొని వెళ్ళడం అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన ఈ చర్యలన్నీ తీసుకొని ఈ ఏదైతే జాగ్రత్తలు తీసుకొని అలాగే హెల్ప్లైన్ నెంబర్ కూడా పెట్టారు హెల్ప్లైన్ నెంబర్ కూడా